పెద్దపల్లి జిల్లా రామగుండంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పుర ప్రముఖుల మధ్య ఫిషరీ చైర్మన్ పల్లికొండ రాజేష్ ఆధ్వర్యంలో రామగుండంలో 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంట్ సాధన గావించిన రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఘనంగా పాలాభిషేకం చేశారు. ఫిషరీ చైర్మన్ పల్లికొండ రాజేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ పాలనలో వారి హయాంలో రామగుండం నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం పూర్తిగా మసకబారిపోయిందని, అక్కడ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ప్రజా సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలేదని, పారిశ్రామిక ప్రాంతాన్ని బొత్తిగా బొందలగడ్డగా మార్చారని ఆయన అన్నారు. 10 సంవత్సరాల పాలనలో పూర్తిగా విసిగిపోయిన తెలంగాణ ప్రజానీకం మార్పు కోరుకుందని, పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం పట్టం కట్టిందని ఆయన అన్నారు.
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మరి ఈరోజు రామగుండంలో విద్యుత్ పవర్ ప్లాంట్ విస్తరణ 800 మెగావాట్లకు విస్తరిస్తున్నట్టు, అలాగే నిర్మాణం త్వరలోనే చేపడతామని చెప్పేసి ఇవాళ గత 2 రోజుల కింద జరిగినటువంటి బహిరంగ సభ సమావేశంలో రాష్ట్ర మంత్రివర్యులు, డిప్యూటీ సీఎం, పవర్ మినిస్టర్ గౌరవ భట్టి విక్రమార్క గారు, మరి రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో, మరి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి సారథ్యంలో, అలాగే ప్రభుత్వ ప్రధాన సలహాదారు రేణుక పంతులు గారి మార్గదర్శకంలో, అదేవిధంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో తో పాటు అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి 7 శాసనసభ్యుల సహకారంతో, అలాగే పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారి సహకారంతో మరి రామగుండం నియోజకవర్గ ప్రాంతంలో గత పాలకుల పాలనలో మసకబారినటువంటి రామగుండం ప్రాంతాన్ని చీకటి అనుకున్నటువంటి విధంగా మరి నేడు బొందలగడ్డగా మారుతున్నటువంటి సందర్భంలో ఆ పరిస్థితిని ఎలాగైనా దూరం చేయాలి, రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి వెలుగులు విరజిమ్మాలి, గత పూర్వ వైభవం రామగుండం ప్రాంతానికి రావాలన్నటువంటి ఒక పట్టుదలతోని పట్టు వదలని విక్రమార్కుడిలాగా రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మరి ఎన్నికలలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని తప్పక నిలబెట్టుకుంటామన్నటువంటి ఒక మంచి ఆలోచనతోని ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భం నుండే దీనికి సంబంధించినటువంటి వివిధ శాఖలకు కానీ సంబంధిత అధికారులకు కానీ ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతి ఒక్క మంత్రి సహకారంతో వాళ్ళను కలుపుకొని ఇవాళ రామగుండం పారిశ్రామిక ప్రాంతం 4 కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చడానికి, అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు చూపించడానికి మరి వాళ్ళ కంకణ బద్దులై మరి పవర్ మినిస్టర్ గారితో ప్లాంట్ పర్యటనను చేపట్టించి మరి వాళ్ళ ప్రకటనను గావించడం, 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంట్ను స్థాపిస్తాం, జెన్కో సింగరేణి ఆధ్వర్యంలో జాయింట్ వెంచర్గా రామగుండం పారిశ్రామిక ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి పదంగా పయనింపజేసేందుకు మా శాయశక్తుల పయనిస్తామని చెప్పేసి వాళ్ళ ప్రకటించడం అనేది నిజంగా యావత్ రామగుండం నియోజకవర్గ ప్రజలంతా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పి ఈ రోజు మరి రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి సారథ్యంలో 800 మెగావాట్లు విద్యుత్ పవర్ ప్రాజెక్ట్ ప్రకటనను ప్రకటించినటువంటి సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, మరి 1వ డివిజన్ కు సంబంధించినటువంటి పుర ప్రముఖుల మధ్య, అలాగే ఇక్కడ ప్రేమ్ కుమార్ గాని, ప్రణయ్ గాని, సాయి గాని, నరేందర్ గాని, చింటూ గాని, వాళ్ళ నర్సయ్య గాని, రాజయ్య గాని, శంకర్ గాని, అహ్మద్ భాయ్ గాని, గోరెమియా గాని, ఇవాళ శంకర్ గారు గాని, సప్పండ వర్ణాల అందరి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఇవాళ రాజ్ ఠాకూర్ గారు ఏదైతే నమ్మకంతోనైతే గెలిచిరో ఆ కార్య సాధనను ఈ రోజు సాధించే దిశగా అడుగులు ముందుకేస్తున్నటువంటి ఒక గర్వమైనటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు పాలాభిషేకం చేపట్టడం అనేది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదే విధంగా ఒక పవర్ ప్లాంట్ స్థాపనే కాకుండా ఇవాళ మేడిపల్లి ఓపెన్ కాస్ట్ పైన 500 megawatt power floating solar power plant కూడా ఏర్పాటు చేయడానికి, అదే విధంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించి మరి సంవత్సరానికి ఒక 1000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు అనేటివి కొనసాగడానికి మరి బీజం పడ్డది. కాబట్టి రాబోయే రోజుల్లో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రామగుండం అభివృద్ధి పదంలో పయనిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అహర్నిశలు పాటుపడుతూ రామగుండం నియోజకవర్గ అభివృద్ధికి కార్యసాధకులుగా పనిచేస్తున్న రాజ్ ఠాకూర్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్! మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.